హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramagiri Rammurthy. ఈరోజు ఈ వీడియోలో carnivorous plants అనగా మాంసాహార మొక్కల గురించి మనం తెలుసుకుందాం. ఈ మాంసాహార మొక్కల గురించి ఈ టాపిక్తో వీడియో చేయాలన్నప్పుడు నేను చదువుకున్న నా ఇంటర్మీడియట్ సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ 2003 to 2005 వరకు నేను చదువుకున్న నా ఇంటర్మీడియట్ బైపీసీ రోజులు నాకు గుర్తొచ్చాయి. సో ఈ వీడియో చేస్తున్నా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్నివోరస్ మాంసాహార మొక్కలు సుమారు 750 రకాలు ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో వీటిని గుర్తించారు. ముఖ్యంగా ఈ సందర్భంలో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా. జీవ పరిణామ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి పితామహుడు మన డార్విన్ గారి గురించి కావాలి. డార్విన్ ఈ అనేక మొక్కలు జంతువులు ప్రపంచవ్యాప్తంగా అన్వేషిస్తున్నప్పుడు ఆయన ఈ carnivorous plants అనగా మాంసాహార మొక్కలను చూసి ఆయన ఎంతో ఆశ్చర్యచకితుడై ఎంతో ఆయనను ఇవి చాలా ప్రత్యేకంగా ఉండి ఆయనను ఎంతో ఆశ్చర్యాన్ని సంతోషాన్ని కలిగించాయి. ఆ విషయాన్ని ఈయన మన ముందుకు తీసుకొచ్చాడు. తర్వాత ఎంతోమంది అన్వేషకులు, ఎంతోమంది ప్లాంట్స్ రీసెర్చర్స్, వృక్షశాస్త్ర నిపుణులు, అన్వేషకులు అందరూ వీటి గురించి ప్రపంచవ్యాప్తంగా అన్వేషణ చేయడం ద్వారా ప్రస్తుతానికి మన భూ మండలంలో మన భారతదేశంతో పాటు భూమిపైన అనేక ప్రాంతాలలో 750 రకాలను గుర్తించారు. అయితే ఇంకా మనిషి అడుగు పెట్టనటువంటి భూభాగాలు మన భూమి మీద ఇంకా చాలా ఉన్నాయి ప్రదేశాలు. అందులో ఇంకా కొత్త జాతులు కూడా ఉండవచ్చు. లేదా ఈ 750 జాతుల్లోనే వీటి కొత్తగా ఉత్పత్తి అయ్యే వీటి పిల్లలు వేరు ద్వారా కానీ విత్తనాల ద్వారా కానీ కొత్తగా పుట్టేవి అవి వర్షాధార నీటితో అంటే వర్షం వల్ల నీరు ప్రవహించడం వల్ల వాటి విత్తనాలు లేదా ఈ మొక్కలే కొట్టుకుపోయి వేరే ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రతికూల పరిస్థితుల ఆధారంగా కూడా అవి పరిణామం చెంది కొత్త జాతులు ఉద్భవించే అవకాశం ఉంది. సో ఈ కార్నివోరస్ ప్లాంట్స్లో ముఖ్యంగా utricularia అనే ఇవి సుమారు 233 రకాల జాతులు ఇప్పటివరకు గుర్తించారు. అలాగే NEPENTHES జాతులు చాలా అత్యధికంగా ఉన్నాయి. సో ఇందులో ఇది పెద్ద సబ్జెక్టు, అవన్నీ నేను చెప్పదలుచుకోలే, ఓన్లీ కొన్ని మాత్రం మచ్చుకు చెప్పదలుచుకున్నా. డయోనియా, సర్రెసినియా, Drosira, NEPENTHES రాఫిల్సియానా అనే ఇతర జాతులు ఉన్నాయి.
NEPENTHES జాతుల్ని మన భారతదేశంలో ముఖ్యంగా కాశీ కొండలల్లో, అలాగే మేఘాలయ, అస్సాం లాంటి వర్షాధార అరణ్యాలలో, అంటే దట్టమైన అడవులలో వీటిని గుర్తించారు. మాంసాహార మొక్కల్లో మనం చెప్పాం కదా 750 రకాల మొక్కలు ఉన్నాయి. ఇందులో మన భారతదేశంలో వీటిని ఉష్ణమండల పీచర్ మొక్క లేదా మంకీ కప్స్ అని కూడా వీటిని పిలుస్తారు. వీటిని మంకీ కప్స్ అని ఎందుకు పిలుస్తారంటే ఈ అడవులలో ఈ మాంసాహార మొక్కలకు బోను లాంటి ఒక ఆకు చివరన ఒక బోను లాంటి ట్రాప్ ఉంటుంది. ఆ ట్రాప్లో వర్షం పడ్డప్పుడు నీళ్ళు అందులో చేరుతాయి. సో కోతులు ఆ మొక్కలున్న ప్రాంతంలో సంచరిస్తున్నప్పుడు వాటికి దాహం వేస్తే ఆ కప్పుల్లోని నీటిని తీసుకొని తాగుతాయి. అందువల్ల వీటిని మంకీ కప్స్ ప్లాంట్స్ అని. అసలు ఈ మాంసాహార మొక్కలు ఎందుకు ఆవిర్భవించాయనేది ముఖ్యమైన విషయం, ఇది చెప్పాలి. అసలు ఇలా ఎందుకు అవి రూపాంతరం చెంది, మొక్కలేంటి, మాంసం దీనికి తినడం ఏంటి అని మీకు ఆశ్చర్యం కలుగుతుందా? దీనికి బలమైన కారణం ఉంది ఫ్రెండ్స్. ఇది స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టింగ్, మనుగడ కోసం, పోరాటం కోసం, బ్రతకడం కోసం అవి అలా రూపాంతరం చెందాయి. ఎందుకంటే అవి నివసిస్తున్న పరిస్థితుల్లో అక్కడున్నటువంటి గడ్డు పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు, అననుకూల పరిస్థితుల్ని తట్టుకోవడానికి అది ఖచ్చితంగా రూపాంతరం మార్పు చెంది తీరాలి, లేదంటే అది చనిపోతుంది. సో అందుకోసమే అవి నివసించే ప్రదేశాల్లో ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులు, గడ్డు పరిస్థితుల్ని, క్లిష్టమైన పరిస్థితుల్ని తట్టుకొని బ్రతకడం కోసం వాటి ఆకుల్లో రూపాంతరం చెందించుకొని వాటి ఆకులను ఒక ట్రాప్స్గా, ఒక బోనుగా రూపాంతరం చెందించుకున్న.
బోను లాంటి నిర్మాణంలో ఎంజైమ్లతో కూడిన ద్రవాలను, స్రావాలను ఉత్పత్తి చేసి అందులోకి వచ్చిన జీవి చేరగానే దాని ఆకుల పైన ఒక మూత లాంటి నిర్మాణం ఉంటుంది. అందులోకి ఏ జీవైనా చేరగానే ఇలా మూత పడిపోయి దాన్ని బంధిస్తుంది. బంధించి దాన్ని చంపేసి ఆ స్రావాలతో, ఎంజైమ్లు, జీర్ణ రసాలతో దాన్ని జీర్ణం చేసుకుని తనకు లోటుగా ఉన్నటువంటి నత్రజని లోపాన్ని అవి భర్తీ చేసుకుంటాయి. ఆ నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం వంటి లోపాన్ని అవి భర్తీ చేసుకోకపోతే పోషకాల లోపంతో ఆ మొక్కలు చనిపోతాయి. అందువల్ల ఈ ట్రాప్ను ఆకుల్ని అవి రూపాంతరం చెందించుకుని బోన్లుగా మార్చుకుని అందులోకి వచ్చిన జీవుల్ని, సూక్ష్మజీవి కీటకాలను అన్నింటినీ తినడం ద్వారా అవి పోషకాల లోపం అనే బాధను అవి భర్తీ చేసుకొని మనుగడ సాధి. ఈ కార్నివోరస్ ప్లాంట్స్లో utricularia గురించి చెప్పదలుచుకున్నా. ఈ యుట్రిక్యులేరియాలో 230 పైగా జాతుల్ని ఇప్పటి వరకు వృక్ష శాస్త్రజ్ఞులు గుర్తించారు. ఇంకా అన్వేషణ జరుగుతూనే ఉంది. పరిణామం అనేది నిరంతరం జరుగుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈ రోజు మనం చూస్తున్న పరిణామం అనేది ఇప్పుడు జరిగింది కాదు, కొన్ని వందలు వేలు లక్షల సంవత్సరాల్లో జరిగితే ఇప్పుడు మనం వాటిని చూడగలుగుతున్నాం. ఈ పరిణామం అనేది జంతువుల్లో కానీ వృక్షాల్లో కానీ భూమండలంలో నిరంతరం జరిగే ఒక ప్రక్రియ. సో utricularia జాతి చూసుకున్నట్లయితే ఇది ముఖ్యంగా నదుల్లో, చెరువులలో, నీళ్ళల్లో ఉంటుంది. ఇది నీటి లోపల నివసించే మొక్క. ఇది ఈ utricularia మొక్కల్లోని చిన్న చిన్న శాఖల్లో చిన్న పొదలా ఉంటాయి ఈ మొక్కలు. వీటి ఆకుల్లో చివరక బోను లాంటి నిర్మాణం ఏర్పరచుకుని అది ఒక ట్రాప్ ఉచ్చులాగా ఉంటుంది. దాని లోపలికి నెమటోడ్స్ కానీ తర్వాత ఇతర సూక్ష్మమైన డింబకాలు, ఈగ, దోమ లార్వాలు కానీ, చేప కానీ, కప్ప లార్వాలు కానీ, సో అతి సూక్ష్మాతి సూక్ష్మమైన క్రిములు, సూక్ష్మమైన జీవులు వాటి లోపలికి ప్రవేశించినప్పుడు ఆ ట్రాప్ను క్లోజ్ చేసి బంధించి ఇంకా అవి బయటికి వెళ్ళలేకుండా చేసి వీటి లోపల జీర్ణ రసాలు కలిగి ఉంటాయి. జీర్ణ రసాలు ఎంజైములు కలిగి ఉంటాయి. ఆ ఎంజైములతోటి ఆ లోపలికి వచ్చినటువంటి నెమటోడ్స్ను, ఇతర డింబకాలను జీర్ణం చేసుకొని వాటికి కావలసిన పోషకాలను సంగ్రహించుకుంటాయి, అంటే పొందుతాయి. ముఖ్యంగా ఇందులో నత్రజని, అలాగే పొటాషియం, ఫాస్ఫరస్ లాంటి మినరల్స్ను, ఖనిజ లవణాలను, అలాగే ప్రోటీన్ను, మాంసకృతులను, పోషకాలను సంగ్రహించుకుంటాయి. ఈ NEPENTHES, దీన్ని NEPENTHES అని అంటారు, కొంతమంది NEPENTHES అని అంటారు. దాని ప్రొనౌన్సియేషన్ ఎలా ఉన్నా మొత్తానికి ఈ NEPENTHES జాతులు కానీ కార్నివోరస్ జాతుల్లో ముఖ్యమైన ప్రధాన లక్షణం ఏంటంటే ఇవి నివసించే ప్రదేశాల్లో ఫోటోసింథసిస్, కిరణజన్య సంయోగక్రియ వల్ల వీటిని ఆహారాన్ని అన్ని మొక్కలాగే సంగ్రహించుకుంటాయి, శక్తిని పొందుతాయి. కానీ వాటికి లభించే శక్తిలో పోషకాల లోపం ఉంటుంది అన్నట్టు. సమృద్ధిగల పోషకాలు, ఖనిజ లవణాలు వీటికి అందవు. అందుకోసం ఇవి ఏం చేస్తాయంటే వీటి ఆకుల్లో బోను లాంటి ఒక ట్రాప్, ఉచ్చు లాంటి నిర్మాణాన్ని ఏర్పరచుకున్నాయి. ఆ ఉచ్చు బోను లాంటి నిర్మాణం లోపల అనేక ఎంజైములతో కూడిన జీర్ణ రసాలను తో కూడిన ద్రవాలను ఉత్పత్తి చేస్తాయి. ఈ ద్రవాలు సువాసనను వెదజల్లుతాయి. సో ఆ ప్రాంతంలో తిరుగుతున్నటువంటి ఈగలు, దోమలు, చీమలు, అలాగే సూక్ష్మమైన కీటకాలు, నత్తలు మొదలైన, అంటే ఆ మొక్క యొక్క బోను, దాని యొక్క బోను పరిమాణం బట్టి అందులోకి ఎంత జీవైతే దూరగలుగుతుందో వాటన్నిటినీ అవి ఆకర్షిస్తూ ఉంటాయి. సో ఆ సువాసనకు ఆ పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్నటువంటి జీవులు ఇందులో ఏదో కొత్త ఆహారం ఉంది, రుచికరమైనది దొరకబోతుంది అనుకొని ఎగ్జైట్మెంట్గా అందులోకి పడిపోతాయి. పడిపోయాక ఆ బోను లాంటి నిర్మాణంలో ఆ గోడలు ద్రవాలతో కూడి, జిగురుతో కూడి జారుతూ ఉంటాయి, ఎక్కడానికి కష్టం అవుతుంటుంది. ఈలోపు అందులో ఉన్న ద్రవాలలో ఎంజైములు, జీర్ణ రసాలు వాటిని మొత్తం గుంజేసుకు లాక్కొని ఈ రసాలు అనేవి నెమ్మదిగా ఆ జీవిని చంపేసి దాంట్లో ఉన్న సారాన్ని మొత్తం పీల్చేసుకొని జీర్ణం చేసుకుంటాయి.
సో ఈ సూక్ష్మజీవులు కానీ, డింబకాలు కానీ, అలాగే కీటకాలు, చీమలు, దోమలు, నత్తలు లాంటి వాటి నుండి ఇవి మాంసాన్ని తీసుకుంటాయి అన్నట్టు. ఆ మాంసంలో ఏంటి అంటే మొక్కలు మాంసాన్ని తీసుకోవడం అనేది అదొక వింత. ఆ మాంసంలో ఏంటంటే ముఖ్యంగా ప్రోటీన్లు, అలాగే పోషకాలతో కూడిన విటమిన్స్, మినరల్స్. ముఖ్యంగా ఇవి మినరల్స్లో నైట్రోజన్, నత్రజనిని, అలాగే ఫాస్ఫరస్, పొటాషియాన్ని సేకరించుకొని, సంగ్రహించుకొని సమృద్ధిగా ఆరోగ్యంగా ఎదుగుతూ వీటి జాతిని విస్తరించుకుంటాయి. అవి ఫ్రెండ్స్, మొక్కలు మాంసం తినడం అంటే ఇవే. సో వాటి ట్రాప్లోకి చేరిన ఏ సూక్ష్మ జీవినైనా సరే, అందులో పట్టగల ఏ జీవినైనా అందులో ఉన్న ఎంజైములు, జీర్ణరసాలు దాన్ని చంపేసి ఆ స్రావాలలో దాన్ని అరగదీసుకొని దాంట్లో ఉన్న సారాన్ని మొత్తం పీల్చుకొని కావలసిన ప్రోటీన్లను సంగ్రహించుకుంటాయి. కాబట్టి మాంసం తినే మొక్కలు carnivorous plants అని అంటాం. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends, thank you for watching this video. Bye.